నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అన్నది నీ ముఖం చూస్తే తెలిసిపోతుంది, ఎప్పుడూ లేనిది కొత్తగా కనిపిస్తున్నావు దీప అని అంటాడు కార్తీక్. నేను మా అమ్మ నాన్నల సంతోషమే నేను కోరుకున్న సిరి సంపదలు అని అంటుంది దీప. తర్వాత సుమిత్ర దీపను పిల్చుకొని దేవుడి గది దగ్గరికి వెళుతుంది. నేను నమ్మేది ఆ భగవంతుడిని, నీ మీద నాకు నమ్మకం లేదు దీప. ఆ దేవుడి మీద ఒట్టువేసి నిజం చెప్పు, నా కూతురు నిశ్చితార్థం జరుగుతుంది కదా అనడంతో దీపా షాక్ అవుతుంది. దూరం నుంచి కార్తీక్ అదంతా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఏం మాట్లాడాలో ఏం చేయాలో తెలియక దీప అయోమయంలో ఉంటుంది. ఈ నిశ్చితార్థం జరగకపోతేనే మీరు సంతోషంగా ఉంటారు అమ్మ, ఆ విషయానికి ఎలా చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఆ దేవుడి మీద ఒట్టువేసి నిజం చెప్పలేవు కాబట్టి నా మీద ప్రమాణం చేసి నిజం చెప్పు అని ఒట్టు వేసుకుంటుంది సుమిత్ర. అప్పుడు తల్లి చేసిన పనికి దీపా షాక్ అవుతుంది. నా ఒట్టు వేశావు, ఈ నిశ్చితార్థం జరుగుతుందా లేదా నిజం చెప్పు దీప అని నిలదీస్తుంది సుమిత్ర. దూరం నుంచి కార్తీక్ అదంతా చూసి ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిది అని అనుకుంటూ ఉంటాడు. దీప సుమిత్ర మాటలకు ఆలోచనలో పడుతుంది.